Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ సెకండ్ రౌండ్లో ధరలు ఎలా పోతున్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 24వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 300 వరకు అయితే టాప్ ధరలు పడినాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 700 వరకు అయితే టాప్ ధరలు పడినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 750 రూపాయల నుంచి 850, 950, 1050, 1080 రూపాయలు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ అక్కడక్కడ 1080 రూపాయలు టాప్ ధర. మార్కెట్ అంతా చూసుకుంటే కనుక 900, 950, 1000 రూపాయలు, 1050 ఇలా పడినాయన్నమాట. ఇది ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.